Telugu రాష్ట్రాల్లో ఈసారి ఓటు చైతన్యం చాలా స్పష్టంగా కనిపించింది. రాత్రి వరకు ఓటర్లు ఓపికగా బారులు తీరటమే అందుకు నిదర్శనంగా చెప్పుకోవచ్చు. అయితే బాధ్యతగా ఓటు వేయాలనుకున్న కొందరు ఓటర్ల ఉత్సాహంపై రైలు గాడి వేటు వేసింది.
చీమదండుల బారులు, చెదురు మదురు వాగ్వాదాలు, అయినా ఓటు వేసేందుకు ఓపిగ్గా క్యూ. ఓటు హక్కు మాత్రమే కాదు, బాధ్యత కూడా. మరి ఆలస్యం అమృతమా విషమా? ఆరు గంటలలోపు క్యూలో ఉన్న వాళ్లకు ఓటేసే లక్కీ ఛాన్స్ దక్కింది. మరి ఓటు హక్కు వినియోగించుకోవాలనే బాధ్యత బయలుదేరి మధ్యలో ఆగిపోయిన వాళ్ళ సంగతేంటి? సకాలంలో గమ్యస్థానం చేరుస్తుందనుకున్న నాందేడ్ విశాఖ ట్రైన్ రన్ టైం తొమ్మిది గంటల ఆలస్యమైంది. ఒకరా ఇద్దరా? నాందేడ్ సహా వివిధ ప్రాంతాల నుంచి ఎంతో మంది విశాఖకు బయలుదేరారు. కానీ ఓటెయ్యాలనుకున్న వాళ్ల ఉత్సాహంపై విశాఖ రైలు నీళ్లు చల్లింది. ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం కల్పించాలని, పోలింగ్ గడువు పెంచాలని అధికారులకు విజ్ఞప్తి చేశారు.
మేము ఎలక్షన్ కమిషనర్ కి కాల్ చేసాం, ఓకే, ట్వీటింగ్ పెట్టాం. ఇంకోటి ఏంటంటే రైల్వే డిపార్ట్మెంట్, రైల్వే మినిస్టర్స్ కూడా ట్వీట్ చేసాం. ఇంకా రైల్వే డిపార్ట్మెంట్ ఏదైతే డిపార్ట్మెంట్స్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా మా విన్నపాన్ని తెలియజేసుకున్నాం. కాకపోతే వాళ్ళందరూ మాకేమీ రెస్పాండ్ అవ్వలేదు. మాకు ఓటు వేసుకోవడానికి ఒక one hour one and half hour కొంచెం ఎక్స్టెన్షన్ ఇచ్చేటట్లుగా, మాకు కొంచెం ఏదో విధంగా హెల్ప్ చేసేటట్లుగా.
మెయిన్ వైజాగ్ ప్రజలకి.
ఇంతమంది జనం, చాలా మంది జనం ఇక్కడ ఓటు వేయడానికి ఈ ట్రైన్ లో ఒక ఐదు వేల వరకు జనం ఓటు వేయడానికి అందరూ రెడీగా ఉన్నారు. అట్లీస్ట్ ఇప్పుడు ఇంకా ఈ ఒకటే ట్రైన్ కాదు, చాలా ట్రైన్స్ ఉన్నాయి.
ఇది ఒకటే ట్రైన్ కాదు, ఇంకా చాలా లేట్ లోనే ఉన్నాయి.
ఓకే, మనం ఏదో ఒక సంవత్సరానికి ఒకసారి పుట్టినరోజు జరుపుకుంటాం, అలాంటిది ఐదేళ్ళకి ఒకసారి ఎలక్షన్స్ వస్తున్నాయి. సో ఈ ఐదేళ్ళకి ఎలక్షన్స్ కూడా మనం మా ఓటుని ఏదో వినియోగించుకుందాం అని చెప్పి ఈసారి ఎక్కడెక్కడో నుంచో వచ్చిన వాళ్ళు కూడా, సీనియర్ సిటిజన్స్ కూడా వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవడానికి చాలా స్ట్రక్ అయ్యి చాలా పేషెన్స్ తోనే వస్తున్నారు అనమాట.
శ్రమ పడుతున్నారు.
ఒక one hour one and half hour కాస్త ఎక్స్టెన్షన్ చేస్తే, ఓటింగ్ ఎక్స్టెన్షన్ చేస్తే కనుక మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మా ఓటు హక్కును కాస్త వినియోగించుకోవడానికి రెడీగా ఉన్నాం.
జెన్యున్ రీజన్ ఉన్న వాళ్ళు.
అది వాళ్ల ఆవేదన. పోలింగ్ గడువు పొడిగించినా సరే అందరికీ ఓటు వేసే ఛాన్స్ దక్కిందా లేదా? మొత్తానికైతే ఈసారి ఓటు చైతన్యం బాగానే కనిపించింది. రాత్రైనా సరే ఓటర్లు ఓపికగా క్యూలో వేచి ఉన్నారు. అలా తెలుగు రాష్ట్రాల్లో పోలింగ్ సజావుగా సాగింది. మరి గడువు దాటిన తర్వాత పోలైన ఈ ఓటు ఎటువైపు? జరిగిన లేటు ఎవరికి ఫేటు, ఎవరికి చేటు అనే చర్చ జోరందుకుంది.